హలో హాయ్ అండి. నేను tailoring బుక్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఈ బుక్ గురించి అయితే ఏమేమి ఉన్నాయన్నది నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను. ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్కి నేను అమెజాన్లో తీసుకున్నాను అండి. కంప్లీట్గా ఇంగ్లీష్లో ఉంటుంది, కానీ ఎక్సలెంట్ బుక్ అండి. ఒకవేళ ఇంగ్లీష్ రాదు అనుకున్న వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను ఇంకొక బుక్ కూడా అమెజాన్లో ఆర్డర్ చేశాను అండి. సేమ్ దీనిలాగే చాలా బాగుంటుందేమో, డీటెయిల్గా ఉంటుందేమో అని ఆర్డర్ చేశాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి two hundred rupees plus delivery charge పడిందండి. కానీ అసలు దానికి దీనికి అసలు సంబంధమే లేదండి. బుక్ నాకైతే అస్సలు నచ్చలేదు. దీంట్లో కంటెంట్స్ కూడా మనకి చాలా యూజ్ అయినాయి అన్నది ఏమీ లేదనిపించింది నాకైతే. అది ఇంగ్లీష్లో ఉన్న బుక్ అండి. ఫస్ట్ కిడ్స్ నుంచి ఉమెన్, ఉమెన్ నుంచి మెన్ ఒక ఫ్లో ఉందన్నమాట. అంటే బేస్ అంటే మనం స్టార్టింగ్ ఎట్లా నేర్చుకోవాలి అన్న దగ్గర నుంచి మొత్తం ఉందండి. చాలా అద్భుతంగా ఉంది బుక్ అయితే. మరి ఇంగ్లీష్ రాని వాళ్ళ కోసం చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఈ తెలుగు బుక్ గురించి నేను ట్రై చేశాను, దానిలాగే ఉంటుందేమో అనుకున్నా. అస్సలు దానికి దీనికి అసలు సంబంధమే లేదండి. ఇది నాకైతే నచ్చలేదు అస్సలు. నేనైతే తీసుకోమని అయితే చెప్పను. ఈ బుక్ కన్నా అండి మనం ఆన్లైన్లో చాలా tailoringclasses చాలామంది videos పెడుతున్నారనమాట. దాంట్లో మనం అందరి ఫాలో కాకుండా ఎవరో కొందరిది అంటే ఫస్ట్ ఒకరిదైతే ఫాలో అవ్వాలండి. మనం రెండు మూడు వినాలి ఫస్ట్, విన్న తర్వాత ఒకరిది ఫాలో అవ్వాలన్నమాట. ఫస్ట్ మనం బ్లౌజెస్ ట్రై చేస్తున్నాము అంటే బ్లౌజెస్ ఒకరు చెప్పిన videos ప్రకారం మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకుని చూసుకోవాలండి. బాగా వచ్చింది అంటే ఇంకా అన్ని videos వాళ్ళయే ఫాలో అవ్వాలన్నమాట. నేనైతే మా videos చూస్తున్నా అండి. దాంట్లో ఆవిడ ఎక్సలెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. నేనైతే మొత్తము డీటెయిల్గా ఆవిడ చెప్పింది ఒక బుక్లో రాసుకుంటున్నా అనమాట. ఫస్ట్ మనకు కావాల్సింది బ్లౌజెస్ కదండి. బ్లౌజెస్కి సంబంధించింది స్టార్ట్ చేసి ఒకటి కుడదామని అయితే నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నా అండి. ఇంకా నెక్స్ట్ ఆవిడ చాలా videos ఉన్నాయన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి videos చూసుకుంటూ నోట్స్ రాసుకుంటూ ఏమైనా డౌట్స్ వస్తే నేను ఫస్ట్ ఒకటి తీసుకున్నాను కదండి ఇంగ్లీష్లో ఉన్న బుక్, దాంట్లో చూసుకుంటూ నేను స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. బ్లౌజెస్ మంచిగా ప్రొఫెషనల్గా కుడదామనేసి ఇలా రాసి పెట్టుకున్న తర్వాత అండి డైరెక్ట్గా బ్లౌజ్ మీద మనము ఎక్స్పెరిమెంట్ చేయకుండా ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకోవాలండి. పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత దాన్ని బ్లౌజ్ పైన ఉంచి కట్ చేసుకుని కుట్టుకున్న తర్వాత బాగా వస్తుంది. ఇంకా అది ఫైనల్ కటింగ్ లాగా ఉంచేసుకోవాలండి.